సైబర్ దివాస్ సైబర్ దివస్ అంటే సైబర్ నేరాలు తగ్గించుకోవడానికి, అవేర్నెస్ కల్పించడానికి ఒక రోజు ప్రతి వార నెలకు నాలుగు మీటింగ్లు పెడతాం. కానీ ప్రత్యేకంగా ప్రతి నెల మొదటి బుధవారం అనేది ప్రత్యేకంగా మనము జరుపుతున్న మీటింగ్ ఇది. సైబర్ నేరాల గురించి మీకు ఎన్నిసార్లు చెప్పినా, అవగాహన కల్పించినా కూడా కొంతమంది మనకు ఆస్తి ఆశకు, డబ్బులు తక్కువ టైంలో ఎక్కువ వస్తాయనో ఆశపడి డబ్బులు పోగొట్టుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మన ఓటీపీలు కానీ, ఓటీపీ ఫ్రాడ్, ఆధార్ మీసి ఆధార్ అప్పి డిజిటల్గా అరెస్ట్ చేసినాం అని చెప్పేసి మీకు ఒక వాట్సాప్ కాల్ చేస్తారు. ఆ వాట్సాప్ కాల్ కూడా ఎట్లా, మన పోలీస్ ఆఫీసర్ల బొమ్మలు పెట్టి ఫోన్ వస్తుంది. ఆ బొమ్మలు పెట్టి ఫోన్ వచ్చి మీకు ఆ ఫోటో చూడగానే మీకు ఫస్ట్ భయం అవుతుంది, ఎందుకు చేస్తున్నారు. ఆ భయంకి వాళ్ళు చెప్పిందల్లా నమ్మేసి మా కొడుకుని డిజిటల్ అరెస్ట్ చేసిరని చెప్పేసి నమ్ముకొని వాళ్ళు అడిగిన డబ్బులు మీరు పంపించేయడము, మళ్ళీ తర్వాత మిమ్మల్ని అరెస్ట్ అరెస్ట్ ఇంకా ఇప్పి అరెస్ట్ చేయకుండా ఉండడానికి చెప్పండి అని కానీ ఇట్లా రకరకాలుగా మిమ్మల్ని ఏదో రకంగా మిమ్మల్ని గుట్టలు పడేదానికి చెప్తా ఉంటారు. అట్లా కాకుండా ఇప్పుడు మా కొడుకులు కానీ, బిడ్డలు కానీ, లేకుంటే మన బంధువులు, తమ్ముడు, అమ్మ హాస్టళ్ళలో ఉండి చదువుకుంటారు, కొందరు బయట ఉద్యోగాలు చేస్తారు. వాళ్ళు ఏదో తప్పు చేసిరని.